నా పేరు సుజాత, నాగమోహన్ సుజాత. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కొబ్బరి బొండాలు బిజినెస్ చేస్తున్నాను. నాకు ఏమి దీనిలో సంతోషంగానే ఉంది, ఏ రోజు బాధపడలేదు. నా కష్టం నాకు సంతోషంగా ఉంది. ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళు కూడా నాతో పాటే ఈ షాప్లో చాలా కష్టపడ్డారు. చదువు అయిపోయింది. నా ఇప్పుడు నా భర్త చాలా సపోర్ట్ వస్తున్నారు నాకు. రెండు సంవత్సరాల నుంచి ఆయన కూడా షాప్లోనే ఉంటున్నారు నాతోటి. పొద్దున సెవెన్ వరకు వస్తాము, నైటు టెన్ థర్టీ వరకు ఉంటాము. ఆంధ్ర వెళ్ళి నేనే కాయలు తెచ్చుకుంటాను రైతు దగ్గరికి వెళ్ళి. నాకు క్వాలిటీ చూసి తెచ్చుకుంటాను. వారం రోజులకు ఒకసారి వెళ్తాను. చాలా సంతోషంగా ఉన్నాను నేను ఇరవై సంవత్సరాల నుంచి. అక్కడి నుంచి రైతు దగ్గరికి వెళ్ళి మాట్లాడుకొని రేటు మాట్లాడుకొని మళ్ళీ బండిలోనే నేను ఈడకి నైట్ పన్నెండు గంటల వరకు వచ్చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి పొద్దున షాప్లో చేసేసుకుంటాను.
ఓన్లీ సమ్మర్లో చేస్తారా?
లేదండి, సంవత్సరం మొత్తం ఎండాకాలం వానాకాలం ఎప్పుడు మా షాప్లో బొండాలు దొరుకుతాయి.
ఉమ్,
ఇప్పుడు ఒకరోజు పండుగ అయినా కూడా బంద్ చేయను. నాకు ఇందులోనే సంతోషం బాగుంది. నేను వేరే కాడ పని చేయకుండా ఒకళ్ళ దగ్గర ఆడామె అయినా కూడా మగ అయినంత కష్టపడుతున్నాను.
ఉమ్, ఉమ్.
ఇక్కడ హోల్సేల్ వాళ్ళ దగ్గర తీసుకోకుండా నేనే తోటకెళ్ళి తీసుకొచ్చి ప్రజలకు అందుబాటు రేటు, నీళ్లు, సంతోషంగా వాళ్ళకి ఈ రేటు పెట్టాము అని ఇక్కడ పాత షాపు అని రావాలి నమ్మకంతో నన్ను చూస్తున్నారు.
మీరు ఎక్కడ మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మ ఇక్కడికి?
నేను గుంటూరు అండి, అమరావతి.
ఆ, ఆ.
మ్యారేజ్ అయ్యి ట్వంటీ ఇయర్ ట్వంటీ ఎయిట్ అయింది. ట్వంటీ ఫైవ్ నుంచి నేను బిజినెస్లో ఇంట్లో నేర్చుకొని నా అంతటి నేను వచ్చాను.
మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
ఇద్దరు అమ్మాయిలు, చదువు అయిపోయిందండి. ఇద్దరు చిన్న జాబులు ఎక్కారు. ఇక ఇద్దరు హైదరాబాద్లో ఉన్నారు. ఇక నేను మా హస్బెండే ఉన్నాం. పని వాళ్ళని తీసేసాం. పని వాళ్ళకి ఇరవై వేలు జీతం అంటే కష్టమవుతుంది. ఇరవై వేలు ఉంటే షాప్ కిరాయి అది వస్తుంది కదా, ఎందుకని నేనే కష్టపడతాను. నాకు అందులోనే సంతోషం ఉంది. రోజు వంద కాయలు కొట్టినా నాకు అందులోనే సంతోషం ఉంది. అది నా భర్త ఒక ఇప్పటికి ఫార్టీ ఇయర్స్ అయింది. రోడ్డు మీద ఐదు కాయలు కొట్టి తెలంగాణలో నేర్పింది నా భర్త ఫస్ట్. కొబ్బరి బొండం అంటే తెలియదు ఎవరికి.
శ్రీనివాసు కొబ్బరి బొండం నేర్పింది ఐదు కాయలు మూడు కాయలు కొట్టి నేర్పించారు.
ఎక్కడ నేర్పించారు?
ఇక్కడ ఈ లైన్ మొత్తం బొండాలు ఉండేయండి. ఆయన అప్పుడు ఐదు రూపాయలే ఉంది, రిటైలే ఐదు రూపాయలే ఉండేయండి. ఆయన లోడ్లు తెచ్చి చాలా కష్టపడ్డాడు వాళ్ళ తమ్ముడు, ఆయన నలుగురు వర్కర్స్. తర్వాత ఆయన లా లారీ మీద డ్రైవర్ వెళ్ళాడు. ఈ షాప్ నేనే ఉండాలి, ఇద్దరం చెరొకటి కష్టపడాలి అని నేను షాప్లో నేను ఉంటున్నా. ఇక ఆయన డ్రైవర్గా అయితే అయిపోయింది. రెండు సంవత్సరాల నుంచి నాతో పాటే షాప్లో ఉండి నాకు చేదోడు వాదోడుగా అని ఉంటున్నారు. ఎందుకంటే అందరూ అటు జాబర్లు అటు ఇటు వస్తారు వాకింగ్కి, అట్లా బాటిల్స్కి వస్తారు వాళ్ళు. వాళ్ళ కోసం అయినా కూడా పొద్దున సెవెన్ వరకే తీస్తాను షాప్. నాకు చాలా ఆనందంగా ఉంది. నా పిల్లలు సెట్ అయ్యారు. ఇంకా ఇరవై ఏళ్ళైనా నేను కష్టపడతాను. ఆరు వందల కాడి నుంచి ఈ షాప్లోనే ఉన్నాం. మా ఓనర్లు కూడా చాలా మంచి వాళ్ళు. మాకే నలభై సంవత్సరాల నుంచి షాప్ మాకే ఇచ్చారు. ఇప్పుడు పదివేల ఐదు వందలు కిరాయి ఉన్నా కూడా ఇంకా ఇరవై ఏళ్ళైనా కూడా కష్టపడతాను. నాకు ఏ రోజు కూడా బాధపడలేదు. నేను ఐదు వందల కాయలు వేసుకుని అయినా కూడా కష్టపడతాను.